నా పేరు కన్నార పరశురాములు, మాది జనగామ జిల్లా. మేము జనగామ జిల్లా నుండి వచ్చినాం. రెండు వేల ఇరవై ఒకటి నుండి ప్రత్యేక తెలంగాణ కోసం ఏదైతే వలస పాలన పోవాలని మేము కోరుకున్నామో ఆ పాలనలో మేము తొలిపొద్దై మలిదశ ఉద్యమంలో తొలిపొద్దై నిలిచినాం. మలిదశ ఉద్యమంలో తొలిపొద్దై నిలిచి ఇవాళ ఆ ఉద్యమాన్ని ఎత్తుకొని తెలంగాణ పది జిల్లాలు, ఉమ్మడి పది జిల్లాల వ్యాప్తంగా వాల్ రైటింగే కాదు, ఆ పోరాటాలలో కూడా మేము భాగస్వామ్యమై అనేక రకాలుగా తెలంగాణ పొద్దుందాకా పనిచేస్తూ తెలంగాణ కోసం పరితపించినటువంటి త్యాగాల జీవితంతో కూడుకున్నటువంటి ఉద్యమకారులు ఎందరో వెలుగులోకి రాలేదు. గత ప్రభుత్వం ఉద్యమకారులను పట్టించుకున్న పాపాన పోలేదు. ఉద్యమకారులను పట్టించుకున్న పాపాన పోనప్పటికి కూడా కనీసం అమరవీరుల కుటుంబాలను కూడా పట్టించుకోలేకపోయింది గత ప్రభుత్వం. అమరవీరుల కుటుంబాలకు కూడా న్యాయం జరిగే పరిస్థితి లేకుండే. మరి ఇప్పుడు ఏదైతే తెలంగాణ ప్రజలు స్వేచ్ఛ, సమానత్వం, హక్కులు కోరుకునే అటువంటి తెలంగాణ ప్రజలు మంచిని మంచి చేస్తే ప్రాణం ఇస్తారు. ఎవరైతే అహంకార పూరితంతో అధికార అహంకారంతో తొక్కేయాలని చూస్తే వాళ్ళకు ఏ అధికారం అయితే ఇచ్చి ఇస్తారో ఆ అధికారాన్ని ప్రజలు తీసేస్తారు. అది తప్పకుండా తెలంగాణ ప్రజలకు ఓర్చుకోలేనటువంటి తెలంగాణ సాయుధ పోరాటం నుండి నేటి వరకు కూడా తెలంగాణ సాధించే వరకు కూడా ఇక పోరాడే తత్వం ఈ తెలంగాణ గడ్డ రక్తంలోనే ఉంది. ప్రతి బిడ్డ తెలంగాణ.